Hi hello friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చే టాపిక్ చూడండి, నర్సీపట్నంలో ఘాటీలో చూడండి వెహికల్ అనేది తెరబడిపోయిందండి. ఈ వెహికల్ అనేది తిరగబడిపోయింది. వెహికల్ తిరగబడిపోయిన తర్వాత దానికి వచ్చేసి చూడండి లారీ, పెద్ద లారీ అయితే తిరగబడిపోయింది. రోడ్డుకి అడ్డంగా పడిపోయిందండి. దాన్ని తీయడానికి క్రేన్ కూడా లేదు. క్రేన్ రావాలంటే నర్సీపట్నం నుంచి రావాలి. ఇది లంబసింగి ఘాటీ దగ్గర పడిపోయింది కదా, గుడి దగ్గర. ఇక్కడ ఘాటీలో గుడి ఉంది కదండి, బోడకొండమ్మ తల్లి గుడి కింద అండి ఇది జరిగింది. చూడండి వెహికల్స్ అన్ని బళ్ళు అయితే వెళ్తున్నాయి కానీ ఓన్లీ బైక్స్ అయితే వెళ్తున్నాయి, ఆటోలు కానీ అన్నీ ఆగిపోయినాయి అనమాట. పెద్ద వెహికల్స్ అన్నీ ఆగిపోయినాయి. చూడండి ఘాటీలో ఈ రోజు అంతా అలాగే ఉందండి. ఇక్కడ చూడండి టాపిక్ అందరూ ఎలా కూర్చున్నారు ప్రయాణికులు అంతా. బళ్ళన్నీ ఆగిపోయినాయి, బళ్ళన్నీ ఆగిపోవడం వల్ల అందరూ ఇలా కూర్చున్నారు. బళ్ళు ఆగిపోయాయి చూడండి ఘాటీలో ఈరోజు. ఆ ట్రక్ పడిపోవడం వల్ల మనకి బస్సులు, లారీలు అన్నీ, బస్సులు అన్నీ ఆగిపోయాయండి. ఎందుకంటే చాలా లారీలు ట్రాఫిక్ అయిపోయింది ఇక్కడ. చూడండి ఏ విధంగా ట్రాఫిక్ అయింది ఈరోజు చూసుకోండి. ఈ వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూడండి. చూడండి ఇప్పుడు లారీ మొత్తం బస్సు అన్నీ ఆగిపోయినాయండి. మొత్తం అంతా బస్సు అన్నీ ఆగిపోయినాయి. ఆ లారీ వల్ల, ఒక్క లారీ వల్ల అన్ని ట్రాఫిక్ అయిపోయిందండి. చూడండి ఏ విధంగా అయిందో. చూడండి లారీ మొత్తం ఏ విధంగా ఇది అయిపోయిందో. అది నా ఛానల్ నచ్చితే లైక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మటుకు షేర్ చేసుకోండి.